ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ మలయాళ తాంత్రికం ప్రకారంగా శనేశ్వర గ్రహ బాధ నివారణ కోసం మనం ప్రొసీజర్గా ఏం చేసుకోవాలి అదంతా కూడా ఇక్కడ ఎలా చేయాలి అంతా కూడా మీకు వీడియోలో చూపెడతాను. నా వీడియోలో చెప్పినట్టుగా వీడియోలో చేసుకున్నట్టుగా చేసుకున్నట్టయితే ఇది మలయాళ తాంత్రికం ప్రకారంగా కనుక ఇంకా శనేశ్వర బాధ ఉండదు. ఇక్కడ మా మేడం చేస్తున్నారు చూడండి. అది చేసినట్టుగా మీరు చేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు క్లియర్ అవుతుంది. అసలు ఈ శనేశ్వర గ్రహ బాధ ఎవరెవరికి ఉంది, ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. శని మహాదశ జాతకరీత్యా శని మహాదశ జరుగుతున్న వారికి, అదేవిధంగా శని మహాదశలో శని అంతర్దశ, అదేవిధంగా ఏ దశలో అయినప్పటికీ ఏ రాహు మహాదశ, గురు మహాదశ, శని మహా శని అంతర్దశ జరుగుతున్న వారికి, అదేవిధంగా జాతకరీత్యా గోచారరీత్యా శని యొక్క ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎవరెవరికి ఉంది అని మనం తెలుసుకున్నట్టయితే, ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నాడు. ఇంకాను కర్కాటక రాశి వారికి అష్టమంలో ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కనుక శనిగ్రహ బాధ చాలా విపరీతంగా ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమంలో ఉంటాడు, నాలుగో ఇంట్లో ఉన్నాడు కనుక వృశ్చిక రాశి వారికి కూడా శని యొక్క ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా మకర కుంభ మీనరాశుల వారికి కూడా ఈ వీరి ఈ మూడు రాశుల వారికి మకర కుంభ మీన రాశుల వారికి ఏలినాటి శని ఉంది కనుక వీరికి కూడా శనిగ్రహ బాధ ఇబ్బందిగా ఎక్కువగానే ఉంటుంది. అంటే ఈ మొత్తం పన్నెండు రాసుల్లో ఐదు రాసుల వారికి శనిగ్రహ బాధ ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా మనకి పంటి బాధ ఉన్నవాళ్ళు, అదేవిధంగా క్రానికల్ డిసీజెస్ ఉన్నవాళ్ళు, దీర్ఘకాల వ్యాధులు ఉన్నవాళ్ళు, అదేవిధంగా అపమృత్యు దోషం వెంటాడుతున్న వాళ్ళు, అదేవిధంగా నరాల అంటే నరాలకు కూడా సంబంధం శనిగ్రహమే కనుక ఈ నరాల యొక్క ఇబ్బంది ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా శనిగ్రహ దోషం ఉందిగా భావించి మనం ఈ విధంగా చేసుకున్నట్టయితే శనేశ్వర గ్రహ దోషం పోతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చి శనివారం శని త్రయోదశి అయింది కనుక, అలాగే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు పదిహేడో తారీఖు, ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు రెండు సార్లు శని త్రయోదశి వచ్చింది. ఈ రెండు సార్లు ఈ రెండు సార్లు ఒకసారైనా మనం శనిగ్రహ దోషం పోవడానికి చేసుకున్నట్టయితే మనకు పోతుంది. ఆ శని గ్రహ దోషం పోవడానికి నాకన్నా ఒక మాట అనుకోవాల్సి ఉంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను క్లారిటీగా చెప్తాను, ఆ అందరి వరకు స్కిప్ స్కిప్ చేసుకోకుండా చూసుకోండి. మనకి ఇలాగ ఒక ప్రమిది తీసుకుని ఒక పెద్ద పల్లెల్లో ఒక పళ్ళెంలో ఎనిమిది ఒత్తులేసి, ఒకవేళ ఇంత ప్రమిది లేదు మనకి చిన్న చిన్న ప్రమిదలు ఏమున్నాయంటే ఎనిమిది ఒత్తులు వేసుకోండి. ఎనిమిది ఎందుకయ్యా ఎనిమిది అంటే న్యూమరాలజీ ప్రకారంగా శనేశ్వరకి ఆ ఎనిమిది సంఖ్య. శని న్యూమరాలజీ ప్రకారంగా శనేశ్వరుడి యొక్క అదృష్ట సంఖ్య ఎనిమిది కనుక నాలుగు మూల ప్రతి దిశకు రెండేసి చొప్పున నాలుగు దిశల్లోనూ కూడా రెండేసి చొప్పున ఎనిమిది మూల ఎనిమిది అష్టదిక్పాలకులకి మొత్తం శనేశ్వరుడి గ్రహ సంఖ్య ఎనిమిది కనుక ఎనిమిది ఒత్తులు వేసుకోండి. ఎనిమిది ఒత్తులు వేసుకుని వెలిగించండి. వెలిగించండి మేడం, ఎనిమిది ఒత్తులు వెలిగించండి. వెలిగించేటప్పుడు చెప్పుకోవడమే సింపుల్గా, మా గృహంలో ఉన్నటువంటి శనేశ్వర గ్రహం మా గృహం మా కుటుంబ సభ్యులందరికీ ఎవరికైతే శనిగ్రహ బాధ ఉందో వాళ్ళందరికీ శనిగ్రహ దోష నివారణార్థం అని చెప్పి వెలిగించుకోండి. శనిగ్రహ దోష బాధ నివారణార్థం ఎనిమిది ఒత్తులు వెలిగించుకోండి. ఈ మంత్రం కూడా చెప్తాను, మీరు సింపుల్గా చేసుకునే మంత్రం. ఈ మంత్రం కూడా చేసుకుందరు కానీ ఈ మంత్రం చెబుతూ ఇక్కడ ఈ వీడియో పెట్టుకుని మీరు చేసుకున్నట్టయితే సరిపోతుంది. అలా మొత్తం ఎనిమిది దీపాలు కూడా వెలిగించుకోవాలి. ఎనిమిది ప్రమిదుల్లో చేసుకున్నా పర్వాలేదు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అన్నాడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ మంత్రంతో కానీ లేదా బీజాక్షర సంపుటితో కూడినటువంటి ఓం క్రాం క్రీం క్రౌం సహ శనేశ్వరాయ నమః మూలమంత్రంతో కానీ మనం జ ఒక నూట తొంభై సార్లు మనం అది ఆ శనేశ్వరుడికి మనం అర్చన చేసినట్టయితే, పూజ చేసినట్టయితే శనిగ్రహ దోషపోతుంది. ఈ ఇక్కడ నేను చెప్తాను, ఓం క్రాం క్రీం క్రౌం సహ శనేశ్వరాయ నమః అనే మంత్రంతో చేసినట్టయితే స్పీడ్గా మనకి మలయాళ తాంత్రికం ప్రకారంగా పోతుంది. ఆఖరిని ఈ గ్రహదోషం పోవడానికి ఈ శనేశ్వర గ్రహదోషం కూడా ఏంటంటే అందరినీ బాధించినట్టుగానే వినాయకుడిని కూడా బాధించాడు, అందరి దేవతల్ని బాధించాడు ఈ శనేశ్వరుడు. అదేవిధంగా గురువుగారిని కూడా బాధించాడు, విద్య నేర్పిన గురువుగారిని కూడా బాధించాడు. అదేవిధంగా గణపతిని కూడా బాధించడం కోసం వచ్చేటప్పటికి గణపతి చాలా తెలివిగా ఏం చేశాడంటే, శనేశ్వరుడు వచ్చాడట. శనేశ్వరుడు వచ్చి, అయ్యా నా నీ కాలచక్రమానం ప్రకారంగా నీకు శనీశ్వరుని పట్టుకుని బాధ ఉంది, అంచేత నేను పీడిస్తాను అని చెప్పాడట గణపతికి. అంటే ఆయన చాలా మరుగుజ్జువాడు, చాలా తెలివైన వాడు కనుక ఎప్పుడు వస్తావయ్యా అని అడిగాడట. అంటే రేపు వస్తాను అని చెప్పాడు. అంటే రేపు వస్తాను అని అలా గోడ మీద రాయించాడటని. గోడ మీద రాయిస్తే ఇప్పుడు కూడా కేరళలో, అందుకే మలయాళ తాంత్రికం అని చెప్పాను, ఇది కేరళలో చేస్తూ ఉంటారు. ఈ మలయాళ తాంత్రికం ప్రకారంగా రేపు వస్తాను అనే మాటని నా బాళ అని రాయించాడటని. అంటే రేపు వస్తాను అని రాయించాడు. అంటే మళ్ళీ శనేశ్వరుడు తెల్లారు వచ్చాడు. తెల్లారు వచ్చాడికి ఎప్పుడు వస్తానన్నామంటే రేపు వస్తాను, అక్కడ ఉంది కదా రేపు వస్తాను. మళ్ళీ తెల్లారు వచ్చాడు, రేపు వస్తాను అని ఉంది. అలాగే ఎప్పుడు వచ్చినా వాడి జీవితకాలం ఎప్పుడు వచ్చినా తెలివిగా అలా తప్పుకున్నాడు ఆయన. రేపు వస్తాను అని తప్పించి అలాగా ఆ గోడ మీద చూపెట్టడం, ఎప్పుడు వస్తావంటే రేపు వస్తాను అంటే రేపు రా, రేపు వస్తావు కనుక రేపు రా, అలాగా చాలా తెలివిగా శనేశ్వరుడు తప్పుకున్నాడు. అంచేత ఆ మలయాళ తాంత్రికం ప్రకారంగా మనం ఈ ప్రొసీజర్లో చేసినట్టయితే ఇలాగా ఎనిమిది దీపాలు పెట్టుకుని ఆ శని ఓ అక్షరం ఒక పువ్వు పట్టుకొని ఓం ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. జ్యోతిర్పరమ ఎనిమిది చోప ఎనిమిది చోట్ల ఎనిమిది పూలు పెట్టు. ఓం క్రాం క్రీం క్రోం శ సహ శనేశ్వరాయ నమః. జ్యోతిర్పరబ్రహ్మస్వరూప శనేశ్వర గ్రహ దేవతాభ్య నమః. జాయమి ధ్యానం సమర్పయామి. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. అవాహయమి ఆవాహనం సమర్పయామి. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. నవరత్నగజసింహాసనార్థ పుష్పాక్షతాం సమర్పయామి. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. పాదయోః వాద్యం సమర్పయామి. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. శనేశ్వరాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఉపయోమ అలంకరణార్థమక్షతాం సమర్పయామి. పుష్పై పూజామి. ఇక్కడి నుంచి లెక్క పెట్టుకుని వన్ నైంటీ టైమ్స్ టైమ్స్ ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. ఓ పూలు పూచేసి పూలు పూలు లేకపోతే అక్షంతలు పూలు అయిపోయాక ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః. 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 ఓం క్రాం క్రీం క్రోం సహ శనేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః.
ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం క్రాం క్రీం క్రోం సహస్రేశ్వరాయ నమః. ఓం లం పృథ్వీ తత్వాత్మనే గంధం ప్రకల్పయామి. లం ఆకాశ తత్వాత్మనే పుష్పం ప్రకల్పయామి. యం ధూపతత్వాత్మనే ధూపం ప్రకల్పయామి. రమగ్ని తత్వాత్మనే దీపం ప్రకల్పయామి. వమమృతత్వాత్మనే ఆ నైవేద్యం పెట్టండి. ఈ నైవేద్యానికి <clears throat> శనేశ్వరుడికి ప్రీతి తిలాన్నం అంటే నువ్వులేసిన ఈ తెల్ల నువ్వులు వేసుకోండి, నల్ల నువ్వులు కాదు, తెల్ల నువ్వులు వేసుకోండి. ఎందుకో చెప్తాను తర్వాత. తెల్ల నువ్వులతోటి అన్నం వండుకోండి. అన్నం వండుకుని శనేశ్వరుడికి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో. సత్యం తత్వేన పత్న్యమే అమృతహస్తో అమృతోపస్త్రణమసి ఆవాహి సర్వాభ్యో దేవతాభ్యో నమః. శనేశ్వర గ్రహ దేవతాభ్యో నమః. తిలాన్న యథాభగ్నేంద్ర ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అమృతాపదానమసి అస్తు ప్రక్షాళమి పాదో ప్రక్షాళమి శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. శనేశ్వర గ్రహదేవతాభ్యో నమః. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన మాట ఇదండి. స్వామి శనేశ్వర భగవాన్, ఏ శనేశ్వర భగవాన్ చెప్పండి మేడం, ఏ శనేశ్వర భగవాన్ మా కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఉన్న ఆ శనేశ్వర గ్రహదోష బాధ, గోచార రీత్యా జాతక రీత్యా శనిగ్రహ దోష బాధ, ఈ ఒత్తులు ఎలాగైతే కాలిపోతున్నాయో మా శనిగ్రహ దోష బాధ కూడా అలా కాలిపోయేలా చూడు స్వామి. ఈ ఒత్తులు ఈ ఒత్తులు దీపమొత్తులు ఎలా కాలిపోతున్నాయో అలాగా మా శనిగ్రహం శనిగ్రహ దోష బాధ, ఆ గోచార రీత్యా జాతక రీత్యా శనిగ్రహ దోష బాధ ఈ జ్యోతిలో ఈ దీపంలో ఉన్నట్టు ఒత్తులు ఎలా కాలిపోతున్నాయో మా శనిగ్రహ దోష బాధ కూడా అలా కాలిపోయేలా చూడు స్వామి అని మలయాళ తాంత్రికం ప్రకారంగా ఇలా అనుకుంటేనే ఇంకా శనిగ్రహ దోష పోతుంది. అంచేత ఈ శనిగ్రహ దోష పోవడానికి ఈ జ్యోతులు ఎలా, ఈ దీపంలో ఉన్న ఒత్తులు ఎలా కాలిపోతున్నాయో మా శనిగ్రహ దోష బాధ కూడా అలా కాలి పెంద్రాలే కాలిపోయేలాగా చూడు స్వామి అని నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా మీకు చెప్పాను కదా ఇందాక, తిలాన్నం, అలాగ నువ్వులేసిన అన్నం, ఆ నువ్వులేసిన అన్నం మామూలుగా ఎవరికి పెట్టాలంటే ఇది భైరవుడికి పెట్టాలండి. భైరవుడు భైరవుడికి పెట్టాలి. ఆ భైరవుడు అంటే భైరవు యమ యమ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం, యముడికి యముడికి అన్నగారంట నేను. అంచేత తమ్ముడి చేత రికమెండేషన్ అనమాట. మనం ఈ ఈ అన్నం తీ స్వామి మీ అన్నయ్యకి చెప్పు స్వామి, ఈ అన్నం పెట్టేసి మీ అన్నయ్యకి చెప్పు, మమ్మల్ని శనేశ్వరుడు బాధ లేకుండా చూడు, ఆయన మమ్మల్ని బాధించకుండా మాకు <clears throat> మంచి పూర్తి ప్రవృత్తులు ఉండేలా చూడమని ఆ అన్నగా ఆ తమ్ముడు కూడా, తమ్ముడు చెబితే అన్నగారు వింటాడు, అన్నగారు చెబితే తమ్ముడు వింటాడో లేదో కానీ తమ్ముడు చెబితే అన్నగారు వింటాడు కనుక ఆ యమాగ్రజం అంటున్నాడు కదా, ఆ వై యముడి యొక్క భయ వాహనం భైరవుడికి పెట్టినట్టయితే ఈ అన్నం, ఈ తిలాన్నం, ఈ నువ్వులేసిన అన్నం ఆ ఆయనకి భైరవుడికి పెట్టేసి మా అక్కడ కూడా ఒకసారి మాకు ఈ యమబాధ, ఈ శనేశ్వర బాధ లేకుండా చూడని చెప్పి ఆ ఈ రెండు కూడా చేసేసుకుని సాధ్యమైనంత మట్టుకి చేసేసుకుని అలాగా కాళ్ళు చేతులు కడుక్కుని కాస్త బొట్టు పెట్టుకుని ఆంజనేయ స్వామికి దండం పెట్టుకున్నట్లయితే ఈ శనేశ్వరుడు యొక్క బాధ మామూలుగా వదులుతుంది. అంచేత మీరందరూ కూడా రేపు ఆగస్టు పదిహేడు ముప్పై ఒకటి శని త్రయోదశి వస్తుంది కనుక ఈ రెండు సార్లు కానీ కనీసం ఒకసారైనా చేసి శనిగ్రహ బాధ ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగించుకుని సుఖశాంతులతో ఉంటారని ఆశిస్తున్నాను.